ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో మరోసారి వివాదాస్పదమైన నినాదాలు వినిపించాయి. తాజాగా అక్కడ కొంతమంది లెఫ్టిస్టుకు సంబంధించిన విద్యార్థులంతా కలిసి మోదీ అమిత్ షాలకు మేము సమాధులు తవ్వుతాం అనే విధంగా అక్కడ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనంతటికీ ప్రధాన కారణం ఏమిటంటే రీసెంట్గానే షర్జిల్ ఇమామ్ అండ్ ఉమర్ ఖలీదులకు బెయిల్ నిరాకరిస్తూ సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. అంతేకాకుండా వీళ్ళు మరో సంవత్సరం పాటు మీరు బెయిల్ అప్లై చేసుకోవడానికి కూడా వీల్లేదంటూ ఆ తీర్పులో వెలువరించింది. దీంతో ఈ లెఫ్టిస్ట్ భావజాలం ఉన్న విద్యార్థులంతా కలిసి మోదీ అమిత్ షాలకు సమాధులు తవ్వుతాం అనే విధంగా వివాదాస్పదమైన నినాదాలు చేశారు. అయితే JNU కేంద్రంగా ఇలాంటి నినాదాలు వినిపించడం ఇదేమీ తొలిసారి కాదు. గతంలో అయితే ఏకంగా భారత్ తేరే కబర్ కుదేంగే అనే విధంగా సైతం నినదించారు. కాబట్టి ఈ యూనివర్సిటీలో లెఫ్టిస్టుల భావజాలం ఎంత విపరీతంగా పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఇప్పటికైనా తుంచివేయకపోతే భవిష్యత్తులో మన దేశం నాశనం కావడానికి ఇలాంటి యూనివర్సిటీలే ప్రధాన కేంద్రాలుగా మారుతాయి అన్నది మాత్రం మనం స్పష్టంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.